హాయ్ అండి, డైట్ చేసేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. డైట్ ఎందుకమ్మా చెయ్యాలి, హ్యాపీగా ఉన్నన్ని రోజులు తినొచ్చు కదా అంటే హ్యాపీగా తినొచ్చండి. బరువు పెరిగే కొలది మనకి మోకాళ్ళ నొప్పులని ఇతర సమస్యలని వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు హాస్పిటల్కి డబ్బులు పోసే కంటే ఒక కొద్ది రోజులు డైట్లో చేసుకున్నట్లయితే మళ్ళీ ఒళ్ళు తగ్గినాక మళ్ళీ తినేయొచ్చు. అట్లా చాలామంది అంటూ ఉంటారు, ఉన్నన్ని రోజులు కడుపు నిండా తినాలి, ఓ పది రోజులు ముందు పోతే ఏమైపోయింది అనేసి అంటూ ఉంటారు. అలా కాదు, ఇక్కడ పో పోవాలంటే అదేమన్నా సినిమా టికెటా తీసుకొని పోవడానికి? ఎన్నో కష్టాలు పడి పోవాల్సి వస్తుంది. ఆ కష్టాలు అనేది ఎవరైనా మన కింద చెయ్యాలన్నా మనం బరువు అనేది తక్కువగా ఉంటే లేపగలుగుతారు, లేదంటే అమ్మ దీన్ని లేపే బదులు అలా ఉండని తీయ అంటారు. అందుకనే కొంచెం డైట్ చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. అలాగే యోగాలు, మెడిటేషన్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీలైనంత మట్టుగా వెయిట్ లాస్ అవ్వడానికే చూడండి. కొంతమంది ఇష్టపెట్టుకోరు, కొంతమంది అవ్వాలనే చూస్తారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే క్యాప్సికమ్ ఎక్కువగా తింటాను, కా క్యాబేజ్ ఎక్కువగా తింటాను. క్యాప్సికము మనకి బీట్రూట్ కానీ క్యారెట్ కానీ వేసుకోండి, మునగాకు, కొద్దిగా పుదీనా, మనకి మొలకలు ఎత్తిన శనగలు, పెసర్లు, పల్లీలు ఉంటాయి కదా, అవి ఒక గుప్పుడు వేసుకుంటున్నాను. నేను ఎంత తినగలుగుతానో అన్నీ వేసి ఒక్కసారి లైట్గా స్టీమ్ చేసుకొని తినేస్తూ ఉంటాను అనమాట. ఎవరికైనా నచ్చితే చెయ్యండి, లేకపోతే ప్రాబ్లం ఏం లేదు. బరువు పెరగాలి అనుకుంటే మనకి ఆరోగ్యం బాగుంటే పెరగండి. ఇవ్వండి, ఒక గ్లాసు వాటర్ తీసుకొని ఒక్క స్పూను రాగిపిండి కలిపి వేసుకోండి. రాగిపిండి కూడా బయట కొనే కంటే కూడా రాగులు తీసుకొని ఇంటి దగ్గర ఎండబెట్టుకొని మీ దగ్గరలో ఉండే పిండి గిన్నె ఉంటే వాటికి పట్టించుకుంటే మంచిదండి. లేదు పిండి గిన్నెకి వెళ్ళడం బద్ధకంగా ఉంటే రాగులు తెచ్చి ఇంట్లోనే కడిగేసి అప్పటికప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్లో చేసి ఆ పేస్ట్ కూడా వేడి నీళ్ళలో వేసి ఉడికించుకొని తాగొచ్చు. నేను సాల్ట్ అసలు వేసుకుంటా లేను, ఎందుకంటే వేడి వేడిది అలా తాగడమే నాకు ఇష్టం. చప్పచప్పగా చాలా బాగుంటుంది. చల్లగైనా నాకు రాగి జావ నచ్చదండి. రాగి ముద్ద కానీ జావ కానీ వేడి వేడిదే తినడానికి ఇష్టపడతాను. ఇలా లైట్గా స్టీమ్ చేసిన దానిపైన మిరియాల పొడి వేసుకోండి, బాగుంటుంది. నేను అల్లము, సొంటి, మిరియాలు ఉంటాయి కదండి, ఆ పొడి అయితే లైట్గా చల్లుకున్నాను. అలా తింటే చాలా ఇష్టము. ఇంకా నిమ్మరసం కూడా మీకు వీలైతే వేసుకోండి. అల్లం తురుము కానీ, నేను సొంటి ఉంటుంది కదా దీంట్లో, అందుకని నేను ఇంకా అల్లం తురుము వేసుకోలేదు. మనకి దేనికి అలవాటు పడితే అది తింటూ ఉంటే తీయదనం అనేది వస్తుందండి. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. డైట్ చేసే వాళ్ళకి డెఫినెట్లీ నచ్చుతుంది అనుకుంటున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉంటే ఎంతైనా తినండి. ఆరోగ్యం కాస్త ఇబ్బంది పెట్టినట్లయితే లైట్గా ఫుడ్ తీసుకొని ఆరోగ్యంగా హ్యాపీగా ఉండండి. హాయ్ అండి, ఇప్పుడే షాంపూ పొడి సున్నిపిండి చేశాను. అలా ఖాళీగా ఉన్నానని పెరట్లోకి వెళ్ళాను. కోళ్ళ కోసం రూమ్ వేసాం కానీ దీంట్లో ఉండట్లేదండి. గుడ్లు పెట్టి ఎక్కడెక్కడో పోతాయి బయటికి, గోడ దూకి బయటికి వెళ్ళిపోతాయి. అసలు ఈ ప్లేస్లోనే ఉండవు. నేను చిక్కుడు పాదుల కోసం పందిర్లాగా వేసాను, దాంట్లోనైతే గుడ్లు పెట్టాయి కొన్ని కోళ్ళు. ఇక పెట్టినాయి కదా అని చెప్పి కొన్ని గుడ్లు అయితే తినేసాము. సరేలే అని చెప్పి ఒక ముప్పై గుడ్లు అయితే అలాగే పెట్టాను. రెండు మూడు కోళ్ళు పెట్టాయి అనమాట. అయితే రెండు పట్టు కూర్చోవడము, ఆ వైట్ దాని కింద ఒక పది పది గుడ్లు పెట్టాను, ఐదు పిల్లలే చేసింది. ఇంకొక ఐదు అయితే ఎగ్స్లో ఉన్నాయేమో చూడాలి. ఇది బ్రౌన్ కోడ్ అయితే మొత్తం ఇరవై గుడ్లు పెడితే పదహారు పిల్లలు చేసిందండి. బాగానే చలికాలం కాబట్టి ఎక్కువ పిల్లలు వచ్చాయి. అదే ఎండాకాలం పెడితే గుడ్లు కరిగిపోయి కొన్ని పిల్లలే వస్తాయి, ఎక్కువ గుడ్లు ఎక్కువ పిల్లలు రావు. ఎప్పుడైనా చలికాలం వర్షాకాలం పెట్టినట్లయితే పొద్దుక్కి మంచి పిల్లలు వస్తాయి. నాటుకోళ్ళు కాబట్టి మనకి ఎప్పుడు కూడా ఈ ప్లేస్లోనే ఉండవు కోళ్ళు, అన్నీ కూడా బయటనే వెళ్ళి మేసుకొని వచ్చేస్తాయి. చాలా కోళ్ళ ఫారం పెట్టేటోళ్ళకి మంచిగా ఫామ్ అనేది ఎదగాలి అంటే తల్లి పిల్లలు పెట్టినప్పుడే వాళ్ళకి మంచి బెనిఫిట్స్ అనేది ఉంటాయి. వన్ డే పిల్ల అంటే హండ్రెడ్ రూపీస్ అంటండి. నేను కొందామని అడిగాను. ఇంకా సరేలే ఇవి గుడ్లు పెట్టాయి కదా అదే ఇవే కూర్చుంటే ఇప్పుడు దగ్గర దగ్గర నాకు ముప్పై కోళ్ళు అయితే అయినట్టే ఆ పిల్లలతో కలుపుకొని. నేను ఫస్ట్ తేవడం అయితే ఒక పుంజు నాలుగు పెట్టలతో పెట్టాను. ఇలా పొదిగినప్పుడే మన వాళ్ళకి బెనిఫిట్స్ అనేది ఎక్కువ ఉంటాయి ఫామ్ పె పెరగడానికి. ఇగోండి మునగాకు జ్యూస్ చేసుకుందాం. హాయ్ అండి, వంకాయలు టమాటో గ్రేవీ కర్రీలాగైతే చేసుకుందాము. మిక్సీ జార్లో ఒక నాలుగు టమాటాలు ఒక ఉల్లిగడ్డ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వంకాయలన్నీ కూడా ఇలా తరిగి పెట్టుకున్నాను. మీకు నచ్చినట్లు మీరు తరిగేసి వేసుకోవచ్చు. కుక్కర్లో త్వరగా అయిపోతుంది. అంతగా టైం సరిపోనప్పుడు ఇలా ఏ కర్రీ అయినా ఇలా వండుకున్నట్లయితే త్వరగా అయిపోతుంది. ఈ వంకాయలు కూడా మా మన పెరట్లోనేనండి, చాలా ఎక్కువ వస్తున్నాయి. ఈరోజు చాలామంది పంచాను, కొద్దిగా అయితే నేను పెట్టుకొని ఇలా వండేసాను. ఎందుకంటే మా ఇంట్లో వంకాయ ఎక్కువగా తినరు, కొంతమంది తింటారు. నాకైతే చాలా ఇష్టం వంకాయ, అందుకని ఎప్పటికప్పుడు వండుకుంటూ ఉంటాను. కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు ఆ మిక్సీ జార్లో వేసుకున్న మొత్తం టమాటా ప్యూరీ అంతా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి రెండు విజిల్ వస్తే సరిపోతుందండి. ఇవైతే కొర్రలండి, ఉడికించుకున్న కొర్రలు ఉన్నాయి. ఇడ్లీ పెట్టేసుకుందాము. కొద్దిగా సాల్టు, వంట సోడా, మనకి జొన్నపిండి, రాగి పిండి వేసి బాగా కలిపేసుకొని పెరిగేసి మనకి ఇడ్లీ ఎలా పెడతామో అలా కొంచెం వాటర్ పోసి కలిపేసుకుంటే సరిపోతుంది. మనకి కొర్రలు ఉడికించుకోకుండా మిక్సీ జార్లు వేసి పొడి మనకి రవ్వ మాదిరిగా కూడా చేసి ఇట్లా కలిపి నైట్ టైం పెట్టుకొని మార్నింగ్ పెట్టుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. అది కూడా ఒకసారి చూపిస్తాను. మరి అప్పటికప్పుడు అంటే అప్పటికప్పుడు కూడా కొద్దిగా వంట సోడా వేసి పెరిగేసి ఇలా రవ్వలాగా చేసి కూడా అప్పటికప్పుడు ఇలా పెట్టినా చాలా బాగుంటుంది. ఇట్లా ఇడ్లీ అయితే వేసేసుకొని ఇలా పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, కాసేపు అందులోనే ఉంచి తీసినట్లయితే మనకి చక్కగా ఓవెన్లో పెట్టేసుకొని, లేదంటే పాత్రలో పెట్టుకునే త్వరగా రెడీ అయిపోతుంది. నేను ఈ ఇడ్లీల పైకి అయితే టమాటా చట్నీ చేశాను. లేట్ అయిపోతుందని వాళ్ళు ఈ కర్రీ పెట్టుకొని తినేశారు. ఈరోజు కాస్త లేట్గా లేవడంతో టైం సరిపోలేదు. ఇడ్లీ అయితే చాలా మెత్తగా ఉంది. నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోయింది.